ఇది దగ్గర
ఇది దగ్గర ఉంటుంది. షార్ట్ కట్
షార్ట్ కట్ మంచి ఎంచపల్లి పోనే పోదు.
దగ్గర ఇప్పుడు తిరువేంచ రోడ్డు కన్నా ఇదే మంచిది.
ఇది ఇంకా పెద్దగా ఇది.
ఇదే మంచిగా ఉంటుంది అన్నిటికన్నా.
ఇప్పుడు వైరా నుంచి చిరంచ పోవాలంటే వాళ్ళకి ఎంత గాయం పడతారు.
ఓ బాధపడు.
టీఎస్ఐ
అంటే
టీఎస్ఐనా
ఇక్కడ గడికోస.
ఎన్ని ఇచ్చిన వేస్ట్ అన్నది రాదు ఇక్కడ.
దాటియాలంటే ఎంత తీసుకుంటారు?
ఇంట్లో పోరా.
రోజుకు ఎంతమంది వస్తారు, ప్రయాణం చేస్తారు ఇటు నుంచి?
ఇగో ఇక్కడ లైవ్ కాస్ట్ వస్తుంది, మంచిగా మాట్లాడే.
50 మంది దాకా అంతే.
ఎవరైనా మంచోళ్ళు పట్టుకొని తెస్తే మా.
రమ్మంటావా అన్న ఆయన ఒకటి కాడికి?
ఇప్పుడు పోతుంది, ఆ రోడ్డుకు తగులుతుంది రావు రావు.
నాకు కూడా తిరిగి రావాలని.
పొద్దున రావద్దా? నీకు ఎప్పుడు ఎక్కడ?
శంకర్ మామ ఎంతసేపు ఏడు ఉంది.
ఎందుకంటే సామాన్ బాగున్నది. ఎన్ని 15 ప్యాకెట్లు గమ్మత.
అదే పడవ అనుకుంటా.
అన్నా, ఇగో. అక్క ఇంక ఉన్నదా ఆడ మంది? ఇగో మా బాధ గిట్లుంటాయి అన్న. మాది ఇక్కడ బ్రిడ్జ్ అంటే మాత్రం డైరెక్ట్ వేమనపల్లి టు మన మూల్దిమ్మకు, రేగుంటకు బస్సులు పోతాయి. కానీ ఇప్పుడు మన ఈ బ్రిడ్జ్ పడాక మాకు ఈ తిప్పలు అవుతుంది. దయచేసి ఇప్పుడు మాకు బ్రిడ్జ్ కావాలి ఇక్కడ వేమనపల్లి అని ఎంచపల్లికి. ఇటు తప్పితే ఇటు మన కోటపల్లి అని వేమనపల్లి కావాలి బ్రిడ్జ్ కంపల్సరీ కావాలని మనం ఇస్తాం మేము. అంతే. అన్న, మాకు ఇప్పుడు ఇక్కడ బ్రిడ్జ్ గిట్ల అయినా మాత్రం మాకు సౌకర్యం బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు కోటపల్లికి చెన్నూరుకి మధ్యలో పోతున్నాం కాబట్టి ఇప్పుడు మాకు తిప్పలు బాగా అవుతుంది. ఇప్పుడు బ్రిడ్జ్ ఉంటే మాత్రం చక్కగా మా ఊరికి, మా రేగుంటకు, మూల్దిమ్మ, పాపల్లి, మునపల్లిపేటకు బస్సు వస్తుంది. బస్సు వచ్చింటే మాత్రమే బస్సులో కూర్చొని డైరెక్ట్.
మీది ఎక్కడ?
మాది మూల్దిమ్మ.
మూల్దిమ్మ అంటే మహారాష్ట్ర?
మహారాష్ట్ర.
దాదాపు ఇది ఎన్ని గ్రామాలు ఉంటాయి మొత్తం? ఇది ఏ డిస్టిక్ వస్తుంది?
ఈ డిస్టిక్ మన గడ్చిరోలి వస్తుంది.
ఇది దాదాపు ఎన్ని గ్రామాలు ఉంటాయి?
ఏం లేకున్నా కానీ ఒక 200 గ్రామాలు వస్తాయి.
ఓకే.
మాకు బస్సు గిట్లా వచ్చిన మాత్రం మాకు సౌకర్యం మంచిగా ఉంటుంది. మాకు రావాలని మీకు సర్కార్కి మన
మాది మహారాష్ట్ర అండి ఇటు. మాది ఏలా, రేగుంట, ఈ అంత ఏరియా నుండి ఒక 200 గ్రామాలు ఉన్నాయి ఇటు దిక్కు. ఈ తెలంగాణకు, ఈ ప్రాణహిత గంగకు మధ్యలో ఏదైనా బ్రిడ్జి వస్తే మా జనాలకు కొంచెం ఏదైనా ఒక అనుకూలంగా ఉంటుందని మేము మనవి మాకు కోరుకుంటున్నాము. బాగా దేనికైనా, హాస్పిటల్కైనా, దేనికైనా రాకపోవడానికి మాకు ఇబ్బంది, బాగా ఇబ్బంది. ఇక ఇట్లా ఏదైనా బ్రిడ్జి లాంటి సౌకర్యం చేస్తే ఏదైనా మాకు అందుబాటులో ఉంటుంది, షార్ట్కట్ తోవ అవుతుంది. ఇది ఒకటి మాకు కావాలని మేము ఒకటి కోరుకుంటున్నాం.
బ్రిడ్జ్ అయితే మంచిదే కానీ చేస్తానని అంటారు కానీ చేస్తలేరు. అయితే మాకు బాగా రోడ్లకి ఇబ్బందులే ఉన్నది, బ్రిడ్జి ఇబ్బందులే ఉన్నది.
ఇప్పుడు మీరు హాస్పిటల్ వెళ్ళాలంటే ఎటు వెళ్ళాలి?
మేము మంచిర్యాలకి వెళ్ళాలి. ఇటు నుంచి బాగా దూరం పోవాలి, లాంగ్ ఉంటుంది.
మంచిగా సిరంచ పోవాలి.
సిరంచ పోయినా లేదు బాగా.
అట్లా తిరిగి రోడ్డు కోసం.
ఐలి ఆళ్ళపల్లి గడిచిరెళ్ళకే పోవాలి హాస్పిటల్ పోతే. పోతే మంచిర్యాలకి ఎటు తిరిగి మంచిర్యాలకే పోవాలి అంతైనా. ఆ కరీంనగరు, హైదరాబాద్ అటు ఒకటే. మాకు బ్రిడ్జ్ అయితే మంచిదే కానీ తొందరగా బ్రిడ్జ్ చేస్తే మరి ప్రజల కోసం అంతా మంచిదే. ఛాన్స్ చేస్తే కానీ మారుతుంది. చేస్తారా?